గద్దించాడు, స్థిరపరచు, స్థిరంగా ఉండమని చెప్పాడు. ప్రభువుని స్థిర హృదయంతో అత్తుకోవాలి. ప్రభువుని అత్తుకోవాలి, ఇంకేం అత్తుకోకండి. ఏ నమ్మకాలు అత్తుకోకండి, ఏ లోకాన్ని అత్తుకోకండి, ఏ వ్యక్తుల బంధాలని అత్తుకోకండి. మరి దేన్ని అత్తుకోవాలి? ప్రభువుని అత్తుకోండి. ప్రభువుని స్థిర హృదయంతో అత్తుకోవాలని వారిని హెచ్చరించి, హెచ్చరించి అంటే ఎలా ఉంటుందండి? హెచ్చరించడం అంటే ఎలా చెప్తాడండి? హెచ్చరించడం అంటే ఊరిగా చెప్పడమా? హెచ్చరించడం అంటే గట్టిగా, చాలా గట్టిగా కళ్ళు ఎర్ర చేసి మరీ చెప్పాడు. వాళ్ళు హెచ్చరించి మరీ చెప్పాడు. దేవుడితో ఉన్నారు, దేవుడితో ఉండండి, మళ్ళీ లోకం జోలికి పోకండి. ముహూర్తాలు, మంత్రంలో చెప్తున్నాను, ముహూర్తాలు, నమ్మకాలు ఇలాంటి వాటి జోలికి పోకండి. దేవుడు నమ్ముకున్నారు, మీరు ఏం చేసినా ప్రార్థన పూర్వకంగా ప్రభువుని హత్తుకొని మాత్రమే చేయండి. దేవుని మీద మాత్రమే బలంగా ఉండండి. దేవుడు అన్నారు ఇక దేవుడు అనండి, దేవుడు పెడతారు ఇక దేవుడికి పెట్టండి. దేవుడితో ఉండాలనుకునే ఇక దేవుడితోనే ఉండండి. రెండు అడుగులు లేకండి. గట్టిగా గద్దించారు. ఎందుకంటే వాళ్ళు అన్యుల నుంచి వచ్చిన వారు కనుక, అన్యుల్లో మిళితమైన ప్రాంతాలు కనుక, వాళ్ళు సమాజ మందిరాల్లో నుంచి కూడా, యూదయ మందిరాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు కనుక ఈ అమావాసాలు, ఉపవాసాలు వీటి జోలికి పోవద్దని గట్టిగా వారిని హెచ్చరించాడు. అయితే అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసంతో నిండుకున్న సత్పురుషుడు గనక బహుజనులు నన్ను అనేక మంది పిలవడానికి కారణం ఏంటి చెప్పినా, బాగా తిడతానని తెలుసా? మీరు కావాలంటే అడగండి. ఆయన పిల్లలు బాగా తిడతాడండి, పిల్ల వాకింతో గట్టి తిడతాడండి. మన పిల్లల్ని తిడతాడు, మనల్ని తిడతాడు, చక్కగా తిడతాడు, శుభ్రంగా మనం గడ్డి తిడతాడు. అంటే గడ్డి తిడితే పిలిపిస్తారంటే ఉదాహరణ నేనే, సంవత్సరం అంతా పిలుస్తారు నన్ను, ఖాళీ లేకుండా పిలుస్తారు. అక్కడ గంట చెప్పి ఇలా వచ్చి మమ్మల్ని తిట్టేసి వెళ్ళిపోండి అంటారు తెలుసా? తిట్టడం అంటే నేను తిట్టడం కాదు, వాక్యంలో నుంచి చెప్తాను. గద్దిస్తే వింటారండి, వింటారండి. ప్రజలు అన్నది ఎవరండి? వింటారు. గద్దించే వాళ్ళు లేకే అలా తయారయ్యారు, చెప్పేవాళ్ళు లేక అలా తయారు. గద్దిస్తే వింటారంటే మన గద్దింపులు, మన నరుని కోపం, మన కోపం నీతిని నెరవేర్చదేమో కానీ పరిశుద్ధాత్మ తీవ్రతతో గద్దిస్తే చెప్పండి వింటారు. నా కోపం నా అజమాయిషి కాదు, ఆత్మ యొక్క తీవ్రతతో పరిశుద్ధాత్మని ద్వారా హెచ్చరిస్తే ప్రజలు వింటారా? వింటారు. వాక్యాన్ని బేస్ చేసుకుని ఆ వాక్యాన్ని కొరడాగా జులిపిస్తే వింటారు. అందుకే ఆయన వచ్చిన తర్వాత జనాలు తగ్గిపోలేదు చెప్పండి. ప్రభువు పక్షమున బహుజనులు పెరిగిపోయారు. బహుజనులు పెరిగిపోతే ఏం చేస్తారు? ఇక మొత్తానికి అపోస్తులు ఫోన్ బ్లాక్ లిస్టులు పెట్టారు. ఏం చేస్తారు? మనమైతే ఏం చేస్తాం చెప్పిన, ఇప్పుడు మనల్ని ఓ సంఘం చూసుకోమని, ఇప్పుడు మేమే ఉన్నాం అనుకోండి, ఇంకా 12 మంది ఉన్నాం అనుకోండి, మేమందరం అపోస్తులు, మీలో ఎవరినో పంప జాగ్రత్తగా బాబు, ఆ సంఘాన్ని జాగ్రత్తగా నడిపించాను. కానీ ఇతగాడు వెళ్ళిన తర్వాత ఇంకా సంఘం పెరిగిపోయిన తర్వాత ఇంకా రేపు నుంచి మా ఫోన్ ఎత్తాడు. కవరేజ్ ఏరియాలో లేదు, సంప్రదింపులు శాశ్వతంగా నిలిపివేయబడ్డాయి. ఏ అక్కడ బాగా ఇక మొత్తానికి సంప్రదింపులు ఉండవు. ఒక ఏం జరుగుతుందో చెప్పండి. ఎందుకంటే సంఘము రాను రాను ఏమైపోద్దంటే అదొక బ్యాంక్ అకౌంట్ లాగా తయారు చేసేసుకుంటారు. ఒక సేవకుల సదస్సు జరుగుతుంది. ఆ సేవకుడు భలే అన్నాడు, నాకు భలే నచ్చింది. 500 మంది సేవకులు వచ్చారు. ఆ సేవకుల సదస్సులో ఆ పెద్ద ఆయన ఏమన్నాడంటే, చిన్న అమ్మాయికి పెళ్లి చేస్తామండి దేవుని దయ వల్ల, అలాగే పెద్ద అమ్మాయికి పెళ్లి చేస్తామండి, అల్లుళ్ళు ఇరువురికి కట్నం ఏమిస్తున్నామంటే చిన్నల్లుడికి చిన్న సంఘం ఇచ్చేస్తామండి, పెద్దలుడికి పెద్ద సంఘం ఇచ్చామండి కట్నం. ఏంటి సంఘాన్ని కట్నంగా ఇస్తారా అంటే సంఘాలు ఏమనుకుంటున్నారు, కట్నాలుగా నడుపుతున్నాను. సంఘాన్ని కట్నంగా ఇచ్చడం ఏంటండి? ఏమనుకుంటారు చెప్పండి? ఏటీఎం సెంటర్లు అనుకుంటున్నారండి సంఘాలంటే. నలుగురు పోగైతే ఏమనుకుంటున్నారు తెలుసు, ఇంకా డోకా లేదనుకుంటున్నారు. నలుగురు పోగైతే ఏమనుకుంటున్నారు తెలుసా, పర్లేదు అనుకుంటున్నారు. ఏం పర్లేదు, సంఘం అంటే మనం బతికేది కాదు, సంఘం అంటే ఏటీఎం సెంటర్ కాదు, సంఘం అంటే మనల్ని పోషించేది కాదు, సంఘం అంటే ఏంటో తెలుసా, సత్యానికి స్తంభం, సంఘం వాక్యానికి నిలయం, దేవుని ప్రేమకు కేంద్రస్థానం. వాక్యం చెప్పి అదిగో సత్యం అక్కడ ఉంది అని సంఘానికి ఏలెత్తు చూపించే ఒక సాక్ష్యం. అందుకే ఆయన వచ్చిన తర్వాత ఫోన్ ఆపేయలేదు, కవరేజ్ లేదని లేదు, లేదా ఆ రోజుల్లో ట్రెండ్లో ఉన్నట్టు ఉత్తరాలు రాయడం, సంప్రదింపులు మానేయలేదు. ఒక పని చేశాడు. నేను ఒక్కడే ఉండాలి, ఇంకెవరు రావాలనుకో రాకుండా ఉండిపోవాలనుకోలేదు. ఏం చేశాడంటే, వర్క్ బాగా జరుగుతుంది, ప్రజలు పెరుగుతున్నారు, ఒక్కడుంటే సరిపోదు, నాయకత్వ లక్షణాలు అనిపించుకో, నాయకత్వ లీడర్ క్వాలిటీస్ ఏంటంటే పబ్లిక్ పెరుగుతున్నారు కనుక రకరకాల ప్రజలు తెలివి కలిగిన వారు వస్తున్నారు. ఇప్పుడు నేను ఒక్కడుంటే సరిపోదు, ఇంకా నాలెడ్జ్ పర్సన్ ఎవరైనా ఉంటే బాగుంటుంది, ఎవరు ఉంటే బాగుంటుంది అబ్బా అనుకున్నప్పుడు ఆయనకి స్ట్రైక్ అయింది, ఆ సౌలు ఉంటే బాగుంటుంది. నేను చెబితేనే పబ్లిక్ ఎలా పెరుగుతున్నారంటే, సౌలే గనక మై కట్టుకుంటే పబ్లిక్ ఇంకా పెరుగుతారు, జనాల్లో ఇంకా రివైవల్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడ ఎవరిని పిలుద్దాం? అక్కడున్నాడు, వెళ్ళాడు, సౌలును తోడుకుని వచ్చాడు, సౌలుని పట్టుకుని వచ్చాడు. ఆ పట్టుకుని వస్తున్నప్పుడు అక్కడ పదం రాయబడుతుంది చూడండి. అంతటా అతడు సౌలుని ఎత్తుకుటకు తార్సునకు వెళ్ళి అతను కనుగొని ఆ స్థానంలో తనొక్కడిని ఉండట్లేదండి, మరొక స్పీకర్ని కూడా ఏం చేస్తున్నాడు చెప్పండి, ఇన్వాల్వ్ చేస్తున్నాడు. రండి బ్రదర్ కలిసి చేద్దాం. ఎప్పుడు మంచి స్పీకర్లు ఉండే గుణం ఏంటి చెప్పినా, ఒకరినొకరు కలుపుకుంటున్నారంటే సంఘానికి అది దీవెనకరంగా ఉంటుంది. నేనే ఎప్పుడు నియంతలా ఉన్నాను అనుకుని గుర్తుపెట్టుకోండి, నేనే ఎప్పుడు నియంతలా ఉన్నాను అనుకోండి, సంఘం ఎదగదు. రావాలి, ఇంకా స్పీకర్లు ఎదగాలి, అనేక మంది స్పీకర్లు కలవాలి, సంఘానికి అనేక మంది చెప్పాలి, అందరూ కలిసికట్టుగా సంఘానికి చెప్తే సంఘం ఆత్మీయంగా ఎదుగుద్ది. ఇది ఎవరు ఆలోచిస్తారంటే వాక్యంలో లోతైన ఏరున్న స్పీకర్స్ మాత్రమే ఆలోచిస్తారు. చాలా మంది స్పీకర్లు దైవజనులు వాళ్ళకి వాక్యం చెప్పడం వచ్చు, వాళ్ళే వాక్యం చెప్పకుండా అప్పుడప్పుడు మాలాటోళ్ళని ఎందుకు పిలుస్తారు? వాళ్ళే వాక్యం చెప్పకుండా మాలాటోళ్ళని ఎందుకు పిలుస్తారు? అది సంఘానికి మేలుకరంగా ఉంటుందని, అది సంఘానికి మేలు జరుగుతుంది. అంటే అనేక మంది వస్తే ఇంకా స్థిరపరిస్తే, అనేక మంది వర్తమానికులు వస్తే సంఘానికి మేలుకరంగా ఉంటుందని పిలుస్తారు, చెప్పిస్తారు, వాళ్ళ పక్కన ఉంటారు, వాళ్ళతో కూడా మాట్లాడిస్తుంటారు.
వస్తున్నాడు బర్నబా మాట్లాడిస్తున్నాడు, బ్రదర్ పూర్తిగా నువ్వు మాట్లాడుదిగో, వీళ్ళందరితో నువ్వు మాట్లాడు, విస్తరించి మాట్లాడు మాట్లాడు. తోడుకుని వచ్చాడు. తోడుకుని వస్తే కానీ రానంటున్నాడంటే ఈ పెద్ద మనిషి. అప్పటికే ఈయనకి ఏదో గాయం ఇంటికి వెళ్ళిపోయాడు. ఎవరు? సౌలు గారు. సౌలు గారిని అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అందరూ పైనుంచి కింద చూసారండి. ఎందుకంటే ఈయన గారు చేసిన పనులు మామూలు పనులు కాదు కదండి. దగ్గరుండి చంపించేశాడు ఎవరిని? స్టెఫెన్ గారిని. వస్త్రాలు కాపలా కాచాడు. ఇంకేం చేశాడు? స్త్రీలను కూడా చూడకుండా భయంకరంగా బయటికి లాక్కొచ్చాడు. ఇప్పుడు సడన్గా మారిపోయినంటే నమ్ముతారా? అందుకే నమ్మలేదు. తీసుకెళ్ళాడు, పరిచయం చేశాడు. ఈ బర్నబా గారే పరిచయం చేశారు. లేదు లేదు మారిపోయాడు నాకు అనిపిస్తుంది, పరిశుద్ధాత్మ నాకు చెప్తున్నాడు మారిపోయాడు మారిపోయాడు అంటే మారిపోయాడు లేగా అనుకున్నారు. కానీ ఎక్కడో డౌట్, ఎవరి మీద? పౌలు గారి మీద, సౌలు గారి మీద. అందుకే బహుశా నాకు అనిపిస్తుంది, బహుశా అందుకే ఆయన తిరిగి వెళ్ళిపోయాడు సొంత ప్రాంతం. తోడుకుని రా బ్రదర్. అలా కాదు, ఇప్పుడు నువ్వు వెళ్ళేది యెరూషలేము సంఘానికి కాదన్నాడో ఏంటో తెలియదు, కానీ ఇప్పుడు కొత్త సంఘం ఉంది, అంతియోకియా సంఘం. అంతియోకియా ప్రాంతంలో గొప్ప సంఘం ప్రారంభమైంది, రా అని తోడుకుని వచ్చాడంట. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములు ఉండి బహుజనులకు వాక్యం బోధించరి. మొట్టమొదట అంతియోకియలోని శిష్యులు క్రైస్తవులు అన్నమాట. సరైన వాళ్ళిద్దరు కలిస్తే అప్పటి వరకు సంఘం లేని ప్రాంతంలో కూడా ఒక కొత్త సౌండ్ వస్తుంది అని చెప్పనా, క్రిస్టియన్స్ ఇక్కడికి కూడా వచ్చారా అని. మంచి స్పీకర్స్ ఇద్దరు కలిశారనుకోండి, కొత్త ప్రాంతంలో కూడా కొత్త సౌండ్ ఏంటంటే క్రిస్టియన్స్ స్టార్ట్ అయ్యారు. సరైన స్పీకర్స్ అంటే మంచి వర్తమానికులు సంవత్సరం ఉంటే చాలండి, విప్లవం స్టార్ట్ చేసేస్తారు వాళ్ళు. అంతే. వాళ్ళ ఏడాది, ఒక్క ఏడాదిలో వారు అంతియోకియలోని శిష్యులు క్రైస్తవులు అనమాట. అది అటకారంగా అన్నారో కితాబిస్తున్నారో మొత్తం మీద అన్నారు, క్రైస్తవులు అనే పేరైతే పెట్టారు. ఆ పేరు పెట్టిన తర్వాత కొత్త సౌండ్ స్టార్ట్ అయింది. అప్పటి వరకు శిష్యులు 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 అని చదువుకుంటాం. ఇక్కడి నుంచి ఏమని చదువుకుంటాం తెలుసా? క్రైస్తవులు, విశ్వాసులు, క్రైస్తవులు, క్రైస్తవులు చదువు. పౌలు బర్నబాలు కలిసిన తర్వాత క్రైస్తవులు క్రైస్తవులు అని చదువుకుంటాం. ఇక్కడి నుంచి బాగా వినండి, ఎక్కడో చెదిరిపోయిన నలుగురు కూర్చొని ఆ కుదురుగా కూర్చున్న వాళ్ళు కొంత మీటింగ్ పెట్టుకుని, ఆ మీటింగ్ పెట్టుకున్న నలుగురు వచ్చి అక్కడ కూర్చుంటే ఈ నలుగురు కలిసి వాళ్ళందరూ నలుగురు 400 మంది అయితే వీళ్ళందరూ కలిసి ఒక సంఘం అయితే ఆ సంఘానికి పెట్టిన పేరేంటి తెలుసా? అంతియోకియా. సంఘానికి పేరు కాదు కానీ అడ్రస్, ఆ సంఘానికి వచ్చిన అడ్రస్ అంతియోకియా సంఘం. ఎంతమంది చదివారు ఎంతమంది విన్నారో నాకు తెలియదు, కానీ అప్పటి వరకు 11 అధ్యాయం వరకు యెరూషలేము సంఘం, యెరూషలేము సంఘం, యెరూషలేము సంఘం అని చదువుకుంటాం. ఎప్పటి నుంచి మళ్ళీ ప్రకటన గ్రంథం వరకు ఎక్కువ సార్లు చదువుకునే సంఘం పేరేంటి తెలుసా? అంతియోకియా సంఘం, అంతియోకియా సంఘం. అంతియోకియా సంఘం ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? యెరూషలేము సంఘం నుంచి వచ్చింది. యెరూషలేము సంఘం నుంచి ఎందుకు వచ్చింది? తిన్నదరక్క చెప్పండి, గొడవలు పెట్టుకున్నారు కనుక మొక్కలైతే బయటకు వచ్చింది. అంటే వీళ్ళకి ఎప్పుడైతే బాధ్యతలు మర్చిపోయి గొడవలు పెట్టుకున్నారో ఆ గొడవలు పెట్టుకున్నందుకు దేవుడు వీళ్ళని చెదరగొట్టి మరల ఒక కొత్త సంఘాన్ని వేరే దిక్కున స్టార్ట్ చేశారు.
కొత్త సంఘం ఒకటి ప్రారంభమైంది. ఆ సంఘం ప్రారంభమైన తర్వాత మీరు చూడండి, అందరూ యెరూషలేము సంఘానికి పోవాల్సిందే బదులు ఇప్పుడు అందరూ ఎక్కడికి వస్తున్నారు తెలుసా? అంతియొకయ సంఘానికి వస్తున్నారు. ఎందుకు? ఎందుకంటే అక్కడ భోజనాలు ఉన్నా కానీ గొడవలు ఎక్కువైపోయినాయి. ఈ సంఘంలో కొత్త రూల్ ఏంటి చెప్పినా, ఇక్కడ ఆనందం వచ్చినా భోజనాలు ఉండవు, సంతోషం కలిగి దుఃఖం కలిగినా భోజనాలు ఉండవు. ఇక్కడ మాట్లాడితే ఏముంటుందో తెలుసా? ఉపవాసాలు ఉంటాయి. చూస్తారు ఒకసారి 13వ అధ్యాయం, 13వ అధ్యాయం, 13వ అధ్యాయం 2వ వచనం. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా, మళ్ళా 3వ వచనం, అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, మాట్లాడితే ఏంటండి? ఉపవాసం ప్రార్థన, ఉపవాసం ప్రార్థన. అక్కడ ఏంటండి మాట్లాడితే? యెరూషలేము సంఘంలో ఏంటి? ప్రేమ విందులు, ప్రభురాత్రి భోజనాలు, ప్రేమ విందులు, ప్రభురాత్రి భోజనాలు. అక్కడ భోజనాలు కూడా ఎక్కువైపోయింది. భోజనాలు గొడవ ఉన్న అక్కడ ఏమొచ్చింది? గొడవ వచ్చింది. మొత్తానికి యెరూషలేము సంఘంలో ఏం లేకుండా చేస్తారు తెలుసా? నువ్వు ఇవాళ క్రిస్మస్ ఉంది, ఉపవాస క్రిస్మస్ అంటారంట. వస్తారండి అంత్యోక సంఘంలో వస్తారు, మనం రాము. ఇక్కడ ఉపవాస క్రిస్మస్ అంటే అక్కడ పోదాం అంటారు. ఇదిగో 31st గ్రాండ్గా చేస్తున్నాం, పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్తున్నాం, కొత్త సంవత్సరానికి welcome చెప్తున్నాం. అయితే గమనిక, ఈరోజు రాత్రి సంపూర్ణ రాత్రి ఉపవాస కూడిక అంటారంట. 31st ఉపవాస కూడిక అనగానే మనకి ఎలా ఉంటుందండి? దిన కార్యక్రమం ఎలా ఉంటుంది మనకి? 31st అడుగుతాను, 31stకి ఉపవాస కూడిక అంటే ఎలా ఉంటుంది అంటే వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు, కానీ వాళ్ళ భోజనాలకి పెద్దపీట వేయలేదండి. దేనికి సార్ తెలుసా? ఉపవాసం, ప్రార్థన, ఉపవాసం. ఏ సంఘాలు బాగా వినండి, ఏ సంఘాలు వాక్యానికి ప్రార్థనలకి తిండికి పక్కన పెట్టి వాక్యాలకి ప్రార్థనలకి ఉపవాసాలకి పెద్దపీట వేస్తాదో ఆ సంఘాలకి భవిష్యత్తు ఉంటుందండి. వారం అంతా సందా దాచుకుని శనివారం ఏ సంఘం అయితే భోజనాలు ఎట్టేసుకుంటుందో ఆ సంఘం త్వరలోనే వేరే భోజనాలకు వెళ్ళిపోద్దండి. మరి చెప్తున్నాను, ఏ సంఘం అయితే బడాఖానాలకు పెద్దపీట వేస్తుందో ఆ సంఘం త్వరలోనే కుప్ప కూలుతుంది. అలాంటి భోజనాలు పెట్టొద్దని కాదు, మీరు గమనించండి, వీటికి కాదు పెద్దపీట వేస్తుంది. భక్తి, బోధ, సహవాసము, ఒకరికొకరికి పంచిపెట్టుట. ఇది చేశారు, వాళ్ళు చేస్తున్నారు చూడండి. 28 వచనంలో, ఆ దినముల్లో ప్రవక్తలు యెరూషలేము నుండి అంతియొకయకు వచ్చి, యెరూషలేము నుండి అంతియొకయకు వచ్చి, నిజానికి ఎక్కడెక్కడ ఉన్నవారు ఎక్కడికి వెళ్ళాలండి? ఎక్కడెక్కడ ఉన్నవారు ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? ఎక్కడెక్కడ ఉన్న వారందరూ యెరూషలేముకి వెళ్ళాలి, కానీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ ఎక్కడికి వస్తున్నారు చెప్పండి? అంతియొకయకు వచ్చి. ఎక్కడెక్కడ ఉన్న వారందరూ అంతియొకయ. ఇదేంటి రివర్స్ జరుగుతుందంటే? ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ అంతియొకయ నుండి యెరూషలేముకి వెళ్ళాలి, కానీ యెరూషలేము నుండి ఎక్కడికి వస్తున్నారు? అంతియొకయకు వస్తున్నారు. ఇదేంటి? ఇదే వింత కార్యక్రమం అంటే అక్కడ వింత జరుగుతుంది చూడండి. ప్రవక్తలు యెరూషలేము నుంచి అంతియొకయకు వస్తున్నారట, బర్నబా లాంటి వారు కూడా అంతియొకయకు వస్తున్నారట, పౌలు లాంటి వాడు కూడా అంతియొకయకు వస్తున్నారట. వచ్చి ఏం చెప్తున్నారు? వాళ్ళు అగబ్బను ఒకడు నిలబడి భూలోకమంతటా గొప్ప కరువు రాబోతున్నది ఆత్మ ద్వారా సూచించను, అది క్లౌదియా చక్రవర్తి కాలం సంభవించను. అప్పుడు శిష్యుల్లో ప్రతి వాడు తన శక్తి కొద్దీ యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయం పంపుటకు నిశ్చయించుకుని అలాగు చేసి బర్నబా సౌలను వారి చేత పెద్దల యొద్దకు దానిని పంపించారు. మీరు గమనించండి, కూలీనాలు చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు, రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఏదో బతుకుదామని వచ్చిన వాళ్ళు, సువార్త చేస్తూ సువార్త నలుగురు కూడుకున్న వాళ్ళు, వీళ్ళు ఎంత ఎత్తుకెదిగిపోయారంటే యెరూషలేము సంఘానికి, యూదయ సంఘానికి, బయట ఉన్న పెద్ద పెద్ద సంఘాలకి కరువు వస్తే వీళ్ళే సహాయం చేసేంత ఎత్తుకెదిగిపోయారంట. వీళ్ళకి ఎన్ని క్వాలిటీస్ పెరిగాయి చూడండి. అంటే వీళ్ళు చిన్నదిగా ప్రారంభమయ్యారు, పెద్ద గుంపుగా ప్రారంభమయ్యారు. మీరు గమనిస్తున్నారు లేదో, పరిశుద్ధాత్ముడు ఎక్కువ ఎవరితో ఉంటాడు చెప్పనా? చెప్పండి. ఏ సంఘాలైతే సువార్తకు పెద్ద పీటేస్తాయో, ప్రార్థనకు పెద్ద పీటేస్తాయో, ఉపవాసాలకు పెద్ద పీటేస్తాయో, ఏ సంఘం అయితే సిలువను కూర్చున్న వార్త భుజాల మీద పెట్టుకుని తిరుగుతుందో ఆ సంఘంతో ఎవరుంటారో తెలుసా? పరిశుద్ధాత్మ. అందుకే ఆత్మదేవుడు వచ్చాడు, కరువు రాబోతుందని చెప్పాడు. వాళ్ళ శక్తి కొలది ఇతరులకి సహాయం చేసేంత ఎత్తుకెదిగారంట. యెరూషలేము సంఘాన్ని మీరు చదవండి, యెరూషలేము సంఘం అనే పదం మరుగవుతుంది, అంతియొకయ సంఘం అనే పదం తెర మీదకి వస్తుంది. రోజు సంఘాలు నడిపిస్తున్న దైవజనులు ఎవరున్నా, సంఘాలుగా మీరున్నా, మీ సంఘం దినదినం అభివృద్ధి పొందాలి అంటే అంతియొకయ లాంటి ప్రవర్తన నేర్చుకోండి. మీ సంఘం త్వరలోనే ఆరిపోద్ది అనడానికి గుర్తేంటి చెప్పనా? యెరూషలేము సంఘం లాగే భోజనాల దగ్గర చిన్న చిన్న గొడవలు పెట్టుకుంటూ తిరిగారో త్వరలోనే సంఘం ఏమవుతుందో తెలుసా? ఆరిపోతారు. ఏమీ రానులతో కూడా సువార్త చెప్పిస్తాడంటే, ఇదిగో ఏమీ రానులతో కూడా సువార్త చెప్పించి ఒక పెద్ద సంఘం కట్టించి ఆ సంఘానికి పౌలు లాంటి వాడికి ఎలకం బోర్డు పెట్టారు. ఆ సంఘంలో ఎలా ఎదిగిపోయారు చూడండి. ఎంతమంది వచ్చారు ఆ సంఘంలో కంటే 13వ అధ్యాయం మొదటి వచనం, 13వ అధ్యాయం మొదటి వచనం, అంతియొకయలోని సంఘంలోని బర్నబా, నిగేరనబడిన సీమోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతితో హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలైన ప్రవక్తలు, బోధకులు ఉంటారు. మా వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళందరూ ఉన్నది అక్కడ. వీళ్ళందరూ ఎక్కడ ఉండాలండి? యెరూషలేము సంఘంలో ఉండాలి. కానీ వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారండి? ఎందుకున్నారండి? కుదురుంగున్న వారు కుదురుండగా ఏం చేశారండి? భోజనాల దగ్గర గొడవలు పెట్టుకున్నారు. భోజనాల దగ్గర గొడవ పెట్టుకుంటే దేవుడు ఏం చేశాడు? మీకు గొడవలకు బాగా ఇంపార్టెంట్ ఇచ్చారు, వాక్యానికి తక్కువ విలువనిచ్చారు కనుక మీకు ఎలా ఉండాలని మొత్తం చెదరగొట్టి పాడేశాడు. గుర్తుపెట్టుకో. ఇశ్రాయేలు మాట వినకపోతే ఇతర రాజుల దగ్గరికి ఎలాగైతే ఇశ్రాయేలుని చెడగొట్టేశాడో, ఇశ్రాయేలు మాట వినకపోతే తీసుకెళ్లి ఇతర రాజులకి ఎలాగైతే బానిసలు చేశాడో, సంఘము కూడా సుఖాలకు మరిగినప్పుడు వాళ్ళని కూడా దేవుడు ఏం చేశాడు చెప్పండి? చెదరగొట్టేశాడు. ఈరోజు కూడా నేను చెప్తున్నాను, మన సంఘముగా మన బాధ్యతలు మనం మర్చిపోయి పనికి మాలిన వాటికి మనం పెద్ద పెట్టేసాం అనుకోండి, మనల్ని ఏం చేస్తాడు చెప్పిన? చెదరగొట్టి పాడేస్తాడు.
ఉంచడు. ఎందుకంటే బాధ్యత తెలియాలి. ఆ చెదరగొట్టబడతాడు. నిగోర్ అనబడి, నిగోర్ అంటే నీగ్రోస్ వచ్చారట. కురేనీయుడైన లూకియా డాక్టర్ లాంటి వాడు వచ్చాడట. గవర్నర్ చతుర్థాధిపతి నాలుగవ గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఆ గవర్నర్తో పెంచబడిన గవర్నర్ ఫ్యామిలీ మెంబరు మనయేను వచ్చాడట. ప్రవక్తలు వచ్చారట, సౌలు వచ్చాడట, బోధకులు వచ్చారట. వీరందరూ ఎక్కడికి వచ్చారట? అంత్యోక సంఘానికి. అంటే ఈ సంఘం చిన్న సంఘం, చిన్న కూడుకెట్టుకునే సంఘానికి గవర్నమెంట్ ఎంప్లాయీలు రావడం ఏంటి, గవర్నర్ ఫ్యామిలీ నుంచి రావడం ఏంటి, బోధకులు రావడం ఏంటి, ప్రవక్తలు రావడం ఏంటి, ఎంతమంది ఆ సంఘానికి రావడం ఏంటి, ఏంటి వింతంటే అక్కడ సత్యం అందుతుంది కనుక ఈ సంఘం చిన్న సంఘమైనా, ఇది చెట్ల కింద పెట్టే సంఘమైనా, నువ్వు సత్యం చెప్పడం మొదలెడితే ఎక్కడెక్కడ ఉన్న వారిని కూడా ఎక్కడ తీసుకొస్తారు చెప్పనా? నీ మధ్యకి తీసుకొచ్చి కూర్చోబెడతాడు. పెద్దోళ్ళు కూడా తీసుకొచ్చి నీ ముందు కూర్చోబెడతాడు. ఎందుకు కూర్చోబెడతాడు చెప్పినా? నువ్వు సత్యం చెప్పు, శక్తిని పొందుకో సత్యం చెప్పడానికి. ఆ శక్తిని ఎవరిస్తారంటే పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. ప్రభా నేనేం చెప్పాలి, నేనేం చెప్పాలి? సాక్ష్యం చెప్పాలి. ఎవరి గురించి సాక్ష్యం చెప్పాలి? నజరేయుడైన యేసుని గురించి సాక్ష్యం చెప్పాలి. నా సాక్ష్యం సువార్త చెప్పడానికే, నా దర్శనం సువార్త చెప్పడానికే, నా జీవితం సువార్త చెప్పడానికే, నా భోజనాలు సువార్త చెప్పడానికే, నా ఆకలి దప్పుల సువార్త చెప్పడానికే, నా ప్రార్థనల సువార్త చెప్పడానికే, నేను ఏం చేసినా సువార్త చెప్పడానికే. అది భూ దిగంతాల వరకైనా, నా పల్లి ప్రాంతాల వరకైనా, నా సభలైనా, నా కార్యక్రమం అయినా, అది పుట్టినరోజైనా, అది జననమైనా, అది మరణమైనా, ఏదైనా సువార్త చెప్పడానికే. ఎవరైతే ఇలా సువార్తకి పెద్దపీటేస్తారో, ఎవరైతే ఇలాంటి సువార్తకి ఎజెండా కలిగి ఉండి ఎవరైతే యేసు ప్రభు కొరకు నిలబడతారో వాళ్ళతో పరిశుద్ధాత్మ దేవుడు శక్తి కలిగే వారిగా వాళ్ళని జీవింపజేస్తారు. పరిశుద్ధాత్మ శక్తి అంటే మీరు గమనించండి, పరిశుద్ధాత్మ ఊగడం కాదండి. పరిశుద్ధాత్మ శక్తి అంటే సువార్తను అర్థవంతంగా ప్రజలతో చెప్పండి, మాట్లాడారు, అర్థవంతంగా మాట్లాడారు, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారు. 12వ అధ్యాయం దాదాపు అదే కాలమందు, 12వ అధ్యాయం ముగించేస్తున్నాను. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకుని యోహాను సహోదరుని యాకోబును ఖడ్గముతో చంపించేశాడు. నేనే ఉన్నానండి, వాక్యం చెప్తున్నాను, ఠకాలు నన్ను నరికేశారు అనుకోండి, ఎవరో ఒకరు సిటిబా గారు మళ్ళీ లేచి మైక్ పట్టుకుని ఎవరు వెళ్ళకండి, సువార్త కొనసాగింపబడుతుంది, సభ ఏం కాదు ఉన్నానంటే ఉంటారా మీరు చెప్పండి? నువ్వు ఉండు, మేము వెళ్తున్నాం, ఉంటారా? కానీ సంఘం ఉందంటారు. యాకోబుని చంపేశారు, అంతకుముందు స్టెఫన్ని చంపేశారు, తర్వాత పేతుర్ని చంపేయడానికి రెడీ అయిపోయారు, ఒకరనకాల ఒకరిని చంపేయడానికి రెడీ అయిపోయారు. ఈ టైంలో సంఘం ప్రార్థనలు ఎక్కడ పెట్టుకుంటారు? అప్పుడు అందట అక్కడ కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ కాదండి, మా ఇంట్లో పెట్టండి సంఘం అందట. ఆవిడ పేరు వీర వనిత, మార్కు తల్లి మరియా. అక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి కాదు, మా ఇంట్లో పెట్టండి సంఘం. గవర్నర్స్ వచ్చి మా మీద శాసనాలు చేసిన, ప్రభుత్వాలు వచ్చి మా మీద శాసనాలు చేసిన, ఏం జరిగినా మా మేడ మీద పెట్టండి సంఘం అన్నారు.
కలిసి ప్రార్థన చేస్తున్నారు. పేతురు కొరకు ఎదురు చూస్తున్నారు. ఆ పేతురు కొరకు ఎదురు చూస్తున్నారు. పేతురు గారు లోపల ఏం చేస్తున్నారు? రేపే చంపేసేలో ఉన్నారు. ఆయన ఎవరో నాది వెళ్దాని అనలేదు. ఆయన చక్కగా టెన్షన్ లేకుండా చంపేద్ద చంపాను, రేపు చంపేస్తారా, సర్లే ఇంకా లాస్ట్గా నిద్ర అవుదామని నిద్ర. ఆయన నిద్ర ఎలా అవుతుందండి ఆయనకి? రేపే సంఘం పెట్టినందుకు మీ మీద కంప్లైంట్ ఇచ్చారు, రేపు ఎంఆర్ఓ గారు వచ్చేలా ఉన్నారు, అలాగే ఇద్దరు పోలీసులు కూడా వస్తారని ముందుగా నీకు ఉత్తరం వచ్చింది. ఏం చేస్తుంది? ఈ రాత్రి నిద్ర అవుతావా? 2 మాసాలు అయిపోతుంది నీకు, ఉంటావా? రేపు ఎంఆర్ఓ గారు వస్తున్నారు, రేపు ఇదిగో ఏదో పోలీసులు ఏదో నువ్వు ఏదో సౌండ్ ఎక్కువ పెట్టి ఇలాగేదో చేస్తున్నావట, ఇక నీ మీద కేసు పెట్టారు, హైకోర్టులో కూడా నీ మీద పిటిషన్ వేస్తారు, రేపు ఇదిగో ఏదో ఉందని. కానీ ఈ రాత్రి నిద్ర వస్తుందా? యాకోబు గారిని నరికేసిన కత్తితోనే రేపు పేతురు గారు నరికేస్తున్నారన్న పేతురు గారు ప్రశాంతంగా నిద్రపోయారట. ఏ అలాగొకటి అర్థమైపోయింది ఏంటి చెప్పిన, శక్తి పొందుకున్నాం, బతుకుంటే సువార్త చెప్తాం, బతికి లేకపోతే ఆయనకు పోయి హాయిని అత్తుకొని విశ్రాంతి తీసుకుంటాం అన్నారు. ఇలాంటి ధీమా పొద్దు ఎప్పుడు వస్తుంది చెప్పిన? పరిశుద్ధాత్ముడు ఉంటే వస్తాడు. ఆ పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఉంటాడు? అట్టికాయలో ఉండడు, అమ్ముతున్నారు కదా, యాపిల్లో ఉండడు. ఎక్కడుంటాడు పరిశుద్ధాత్ముడు? నమ్ముటి వలనైతే నీలో ఉంటాడు. గుర్తుపెట్టుకో. నువ్వు స్వీకరిస్తే నీలో ఉంటాడు. నువ్వు స్వీకరించి ఆయన కొరకు ప్రకటిస్తాను నిలబడు, నీలో ఉంటాడు. అంతే. నమ్మారు, కలిసి ప్రార్థించారు. ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి చెప్పింది, పేతురు అంకుల్ వచ్చాడు, బయట ఉన్నాడు అన్నారు. ఊరుకో, ఎందుకు వస్తాడు అన్నారట. పేతురు అంకుల్ వచ్చాడు, బయట ఉన్నాడు అనగానే వచ్చాడు, పేతురు అంకుల్ వచ్చాడు అనగానే వాళ్ళందరూ నమ్మలేకపోయారట. మరి నమ్మకుండా ప్రార్థన ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకు ధైర్యం అయితే ఉంది, వచ్చినా రాకపోయినా ప్రార్థన మాత్రం చెయ్యాలని ప్రార్థన చేస్తారు. పేతురు గారు వచ్చారు, సెరసాలు విడిపోయాయి. ఆ పేతురు గారికి ఎంత ఆశ్చర్యం చూడండి, నిద్రలో నడుచుకుంటూ బయటకు వచ్చాడట. నిద్ర అనుకుంటున్నాడంట ఆయన. కళ నిజమనగానే దేవదూత సెంటర్లోకి తీసుకొచ్చే వరకు అదంతా కళ అనుకుంటున్నాడు ఎవరు? పేతురు గారు. ఎంత ధైర్యంగా ఉన్నారో, చక్కగా నిద్రపోతున్నారు, ధైర్యంగా నిలబడ్డారు. పేతురుని చంపేసిన, యాకోబుని క్షమించండి, యాకోబుని చంపేసిన, స్తెఫను చంపేసిన, పేతురుని చంపేయడానికి రెడీ అయిపోయినా, అపోస్తుల్ని చూస్తున్న వారిని గొప్ప ఉద్యమంతో వాడబడుతున్న వారిని చంపేస్తున్న సంఘం చెదిరిపోకుండా అలా పట్టుకుని ఉండడానికి కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు. ఈరోజు ఆఫర్లు ఇస్తే యేసుక్రీస్తుని వదిలేసి మిగిలిన మతాల్లోకి పోతున్నారు. ఈరోజు శ్రమ కలిగితే సంఘానికి రావడం మానేస్తున్నారు. ఈరోజు ఇబ్బంది కలిగితే సువార్త చెప్పడం మానేస్తున్నారు. ఈరోజు సువార్త కొరకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఆయన ఎవరో తెలియదంటే వ్యవహరిస్తున్నారు. ఇలాంటి వ్యవహారాలు ఎందుకు వస్తున్నాయంటే ఆత్మను పొందుకోకపోవడం. అందుకే ఎలుతు ఎలుతు అన్నాడు, కలవర పడకుడి, మీరు పరిశుద్ధాత్మని పొందుకునేంత వరకు మీరు ఎక్కడికి వెళ్ళకండి. అందుకని అడుగుతున్నాను, ఎప్పుడు మన సువార్త బలంగా చేయగలమంటే అడగండి, అడుగువానికి ధారాళంగా అనుగ్రహిస్తాడు. ఎతకండి, ఎతుకువానికి ధారాళంగా అనుగ్రహిస్తాడు. తట్టండి, తట్టిన వాడికి ధారాళంగా ఇస్తాడు. ఆ మూడు వాగ్దానాలు ఎవరికి వచ్చో తెలుసా? పరిశుద్ధాత్మను గురించి.
అడగండి అనగానే ఏమడిగారు? ఒక అరాకరం ఈ ప్రభువా అన్నారు. అడగండి అనగా ఏమడిగారు? బిడ్డలు లేరు ప్రభువా అన్నారు. ఆ వచనంలో అర్థం ఏంటి చెప్పినా? అడగండి అడగండి, ఇదిగో మీ దేవుడు రొట్టెను అడిగితే రాతినివ్వడు, అంతకన్నా ఎక్కువ ఇస్తాడు. అడగండి అడగండి, అంతకన్నా ఎక్కువ ఏమిస్తావు ప్రభు అంటే ఆ టెక్స్ట్ ఇంటికి అందరూ చదవండి, పరిశుద్ధాత్మని ఇస్తా. అంటే అన్ని వరాల కన్నా, అన్ని వాగ్దానాల కన్నా గొప్ప వాగ్దానం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మని పొందు. పరిశుద్ధాత్మ పొందుకుంటే ఏం చెప్తాం? సత్యం చెప్తాం. ఆ పరిశుద్ధాత్మ పొందుకుంటే ఏం చేస్తాం? నీతికి పడి చావాలనుకుంటాం. ఆ పరిశుద్ధాత్మ పొందుకుంటే ఏం చేస్తాం? తీర్పుకు భయపడతాం. ఆ పరిశుద్ధాత్మ పొందుకుంటే ఏం చేస్తాం? దేవుని యందు భయభక్తులు, నీతిని గూర్చి, పాపమును గూర్చి, తీర్పును గూర్చి భయం కలిగి ఆయన వస్తున్నాడు త్వరలో అని చెప్పుకుంటూ తిరుగుతాం. నేను లెక్క చెప్పట్లేదు కానీ, సంవత్సరం చెప్పట్లేదు కానీ, అంచనాల ప్రకారం చూస్తున్న పరిస్థితులను బట్టి యేసు ప్రభు త్వరలోనే చెప్పండి వచ్చేసేలా ఉన్నాడంట. వచ్చేయాలని కోరుకునే వాళ్ళు మొదటి నేనేనండి ఇక్కడ ఉన్న వారిలో. త్వరలోనే వచ్చేసి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చెప్పిన సాలంకి నస, ఈ రణగుణ ధ్వనులు, ఈ వాతావరణాలన్నీ చూడండి. త్వరగా వచ్చేసాడు అనుకోండి, రెస్ట్లోకి పోతామండి, గొడవ ఉండదు. ఇంకా త్వరగా త్వరగా వస్తాడు. ఈ త్వరగా వచ్చే ఆయన లోపు, ఆయన వచ్చే లోపు ఏం చేయాలంటే వెళ్ళండి ఇతర సమీప గ్రామాల్లో కూడా చెప్పండి, తండ్రిని గూర్చి, కుమారుని గూర్చి, పరిశుద్ధాత్మను గూర్చి ఈ త్రియేక నామంలోనికి సువార్త చెప్పి బాప్టిజాలు అనుగ్రహించండి. ఇది చెయ్యండి. అందుకే ఈ వసంతన్న ప్రతి సంవత్సరం చేసే పని ఏంటి చెప్పనా? ఆయన చెప్పలేకపోయినా చెప్పండి, చెప్పించే మాలోటను పిలిచి మారండి అయ్యా అని ప్రకటించడానికి రూపాయి రూపాయి పోగేసి 3 రోజులు సభలు పెడుతున్నాడు. డబ్బులు ఎక్కువైపోయాయి కదా వసంతానికి. సువార్త చెప్పిస్తున్నాడు. ఎందుకు చెప్పిస్తున్నాడు? ఇదిగో చెప్పాలి చెప్పాలి. ఆయన వచ్చే సమయానికి, ప్రభు వచ్చే సమయానికి సంతలో ఉన్నాం అనుకోండి, సంతలో కోడిగుడ్లు కొంటూ ఉన్నాం అనుకోండి, కోడిగుడ్ల దగ్గర వచ్చేస్తే ఏమైపోతుంది? పిండి రూపు దగ్గర ఉన్నాం అనుకోండి ఏమవుతుంది? ఆయన వచ్చే టైంకి ఏముండాలో చెప్పండి. ఎప్పుడు కోరుకునేది అదే అండి. సరిగ్గా ఆయన వచ్చే సమయానికి సంతల్లోనూ ఫంక్షన్లో కాదు, సరిగ్గా ఆయన వచ్చే సమయానికి సువార్తలో ఉండాలి. అంతేనండి. ఇంక అంతకన్నా బ్యూటీ ఏం లేదండి. ఆయన అలా వచ్చే సమయానికి అలా సువార్తలు ఉన్నాం అనుకోండి, ఇంతకన్నా దాని లేదు. ఎలా ఉన్నవారం అలా మేఘాల మీద లేచిపోతాం. అందుకే ఆయన వచ్చే లోపు మనం పని చేద్దాం. వెళ్ళండి, ఈ వాగ్దానమును పొందుకోండి. ఇతర సమీప గ్రామాల్లో మీరు కన్న వాటిని, విన్న వాటిని ప్రకటించండి అని శిష్యులకు ఎలా అయితే చెప్పారో, ఈరోజు నేను చెప్తున్నాను, మీరు విన్న వాటిని, మీరు నేర్చుకున్న వాటిని, ఈ 3 రోజులు మీరు ఎరిగిన వాటిని మీ ఇతర ప్రాంతాలకు, మీ సమీప ప్రాంతాలకు ప్రకటించండి. ప్రభు త్వరలోనే రాబోతున్నాడు. వధువు సంగమా సిద్ధపడు, సిద్ధపడు, నీ వరుడు సమీపంనే ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించుడు కాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, కృపగల దేవ, సువార్త లేని సంఘాలు సంఘాలు కాదు, సువార్త లేని సాక్ష్యము సాక్ష్యము కాదు. వాగ్దానంలో సువార్త లేకపోతే అది వాగ్దానము కాదు తండ్రి. సువార్త చేయాలంటే గుండె ధైర్యం ఉండాలి దేవా. ఆ ధైర్యం మేము అనుకుంటే రాదు, అది పరిశుద్ధాత్ముడు వస్తేనే ఆ ధైర్యం మేము పొందుకోగలం. ఆ శక్తి మేము అనుకుంటే రాదు, ఆయన మాకు అనుగ్రహిస్తేనే తండ్రి ఆ శక్తిని మేము పొందుకోగలం. చక్కటి వాక్యాలు వినిపించారు, కొందరికి చేదుగా ఉన్నాయి ఇవి నిజాలు తండ్రి. ఈ బాధ్యత చేయలేని ఏ సంఘాలైనా తండ్రి భవిష్యత్తు లేని సంఘాలే. సువార్త కలిగిన సంఘాలు తండ్రి భవిష్యత్తు కలిగిన సంఘాలు తండ్రి. అలాంటి పని మీ కుమారుడు తండ్రి భారం అనుకోక 3 రోజులు ప్రతి ఏడాది కలిగి తండ్రి నాశించిపోతున్న తండ్రి ఈ లోకంలో తండ్రి ఆరిపోతున్న సంఘాలను లేపడానికి తన వంతు పాత్రగా తండ్రి ఈ 3 రోజులు తండ్రి ఈ సభలు జరిగిస్తున్నాడు. మీ కుమారుని ఆశీర్వదించండి, కట్టండి. ఇంకను తండ్రి అనేక ప్రాంతాల్లో తండ్రి ఇలానే తండ్రి ఈ సువార్తను ప్రకటించిన అనేక మందిని మీరు లేపండి. మీ దయలో మీ కృపలో తండ్రి ఆశీర్వాదకరంగా మలచండి. ఈ మాటల వెనకాల తండ్రి మా ఉద్దేశాలు కానీ మా ఆవేశం కానీ లేదని మీకు తెలుసు దేవా. కేవలం మీ ఆత్మ ద్వారా తండ్రి ఈ మాటలు పలికాం, ఈ ఫలభరితంగా మీరు మార్చండి. ఎవరైనా ఈ మాటలు అపార్థం చేసుకుంటే వారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. మేము తిరిగి వెళ్తున్నాం, మా క్షేమంగా నడిపించండి. మా శత్రువులను మా మిత్రులను కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం, దీవించండి. మాకు తెలిసి తెలియని కన్నీరు ఈ సభలు జరిగించిన వసంతన్న జీవితంలో కానీ కుటుంబంలో కానీ ఉంటే తీసివేసి తండ్రి సమృద్ధిని తండ్రి ఆత్మీయంగా భౌతికంగా మీరు అనుగ్రహిస్తారని కోరుతున్నాం. వేదిక మీద ఉన్న దైవజనుల్ని, నా జత పని వారిని అందరినీ మీరు ఆశీర్వదిస్తారని కోరుతూ అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తున్నామని ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
మంచిదండి. విలువైనటువంటి మాటలు, సువార్తను ప్రకటించేటువంటి స్థితిని ఎలాగో మనం పొందుకోవాలో చక్కటి వాక్య ఆధారాలతో సువార్తను ప్రకటించాలంటే ఎలాంటి ధైర్యం కావాలో, ఆ ధైర్యం ఎలా వస్తుందో, దాని కొరకు మనం ఎలా ఎదురు చూడాలో అనేటువంటి విషయాలు చక్కగా మనకు వివరించి తెలియజేసినటువంటి ఆత్మీయ సహోదరులు మన జేమ్స్ గారికి వసంత అనే కుటుంబ పక్షంగా వ్యక్తిగతంగా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ లేచి నిలబడదామండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదం తీసుకు.